హాయ్ హలో అందరికీ. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాము. 3 కిలోస్ చికెన్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చికెన్ చేయడానికి అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను అనమాట. కిలో ఆనియన్స్ కట్ చేసాము. తర్వాత పప్పు చారు అన్నం చేసింది మా వదిన. చికెన్ ఫ్రై చేయడానికి దీంట్లో పప్పు చారులోకి నంచుకుంటే బాగుంటుందని పప్పుచారు వైట్ రైస్ చేసింది అనమాట. ఇంకా కిలో ఆనియన్స్ కట్ చేసామన్నమాట. పెద్ద కడాయి పెట్టేసి ఫస్ట్ మనం చికెన్ శుభ్రం చేసుకొని ఇలా కడాయిలోకి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకొని పాలు తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు వేసేసి సగం గ్లాస్ పెరుగు వేయాలి. వేసి బాగా కలిపి ఇవి ఇమిరే అంతవరకు బాగా ఉడకాలండి. ఇదే మెయిన్ అనమాట ఈ ఫ్రైకి. చూడండి, బాగా ఉడికిన తర్వాత ఇలాగా మనం ఇంకా 4-5 టమాటాలు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే 1 కిలో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామన్నమాట. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి తర్వాత ఒక చిన్న 2 మెంతి కట్టలు ఫ్రై చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేయాలి బాగా. ఇంకొక గిన్నెలో ఈ చికెన్ ఇందాక ఉడకబెట్టినది పక్కన సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట. సేమ్ చెప్పిన విధంగా చేసుకోండి, నిజంగా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్ వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది మనకి. ఈ ఆయిల్లో అంతా మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ వేపాలన్నమాట. వేగిన తర్వాత ఇంకా దీంట్లోకి ఉప్పు కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు కారం మళ్ళీ వేయాలి. ఇప్పుడైతే 2 స్పూన్స్ కారం వేయాలి, పసుపు వేయాలి, ఉప్పు వేయాలి. చూడండి, ఇవి బాగా నూనెలో ఫ్రై అయితేనే మనకు మెయిన్ టేస్ట్ వస్తుంది. ఇంకా 3 కిలోస్ కాబట్టి ఇంకా కారం పడుతుంది, తర్వాత వేయాలన్నమాట. ఇప్పుడైతే టమాటా ప్యూరీ వేయాలన్నమాట. వేసి బాగా ఈ నూనెలో బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపాలన్నమాట. అలా వేపితేనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పక్కన గిన్నెలో మనం చికెన్ పెట్టుకున్నాం కదా, దాంట్లోకి పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. అది కూడా కలిపేసి ఇప్పుడు ఈ గ్రేవీలోకి చికెన్ వేసేసి మొత్తం కలిపేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. బాగా కలిపి మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీరా పౌడర్ 1 స్పూను, గరం మసాలా వేయాలన్నమాట. మనకు తగినంత టేస్ట్ తగ్గట్టు వేయాలి. 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు గరం మసాలా, 1 స్పూన్ జీరా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తడి మొత్తం ఇమిరిపోతేనే హైలో పెట్టి బాగా ఇమరాలన్నమాట. 5 మినిట్స్ వరకు ఇమిరితే చూడండి, దీంట్లో నిమ్మరసం పిండుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, అంతే. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ ఫ్రై రెడీ.